అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. ఇవాళ ఏపీలోని భూమి హెడ్ ఆఫీస్ దగ్గరికి అయితే మనం వచ్చాము. భూమి కంపెనీలో ఏ ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయో మీ అందరికీ చూపించబోతున్నాను. అలాగే వాటి క్వాలిటీ గురించి కూడా వివరించబోతున్నాను. మా దగ్గర PVC pipes all sizes అవైలబుల్లో ఉంటాయి. మల్చింగ్ షీట్ ఉంటుంది. మల్చింగ్ షీట్ గురించి అయితే మునుపటి వీడియోలలో పూర్తిగా స్పష్టంగా వివరించబడింది. మీకు ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే నా మునుపటి వీడియోలు చూసి మల్చింగ్ షీట్ యొక్క క్వాలిటీని పూర్తిగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా మా దగ్గర డ్రిప్, ఇన్లైన్, ఆన్లైన్ రెండు రకాలు మా దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇన్లైన్ లో అయితే 2 టైప్స్ ఉంటాయి, ఫ్లాట్, రౌండ్ రెండు కూడా మా దగ్గర ఉంటాయి. 2 inch, 2.5 ball wall కూడా మా దగ్గర ఉంటాయి. చాలా క్వాలిటీ బాల్ వాల్స్ అయితే ఉంటాయి. మీకు బయట ఎక్కడ దొరకని గేట్ వాల్స్ మా దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఇంకా joiners, take-ups, PVC fittings, mini sprinklers, portable sprinklers, micro sprinklers. ఈ మధ్య కాలంలో చాలా మంది రైతులు గ్రౌండ్ నట్స్ కి, క్యారెట్స్ కి, బీట్రూట్స్ కి, ఇలా గడ్డలకు సంబంధించిన పంటలకి అన్నిటికి కూడా మినీ స్ప్రింక్లర్స్ అయితే వాడుతున్నారని చెప్పొచ్చు. ఈ మినీ స్ప్రింక్లర్స్ మా దగ్గర సబ్సిడీలో దొరుకుతాయి, క్యాష్ అండ్ క్యారీకి దొరుకుతాయి. సో ఎవరికైనా సరే మీకు బల్క్ గా ఒక 20 to 30 acres farming చేసే రైతన్నలకు తెలియజేద్దామనగా, ఒక్కసారిగా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టి బయట లోకల్ ప్రోడక్ట్స్ లేకుంటే మీకు తెలిసిన బ్రాండ్స్ గురించి తెలిసిన బ్రాండ్స్ దగ్గరికి పోవడం కంటే మమ్మల్ని కానీ మీరు కన్సల్ట్ అయ్యి మీకు కావాల్సిన మెటీరియల్ని మాకు తెలియజేసినట్టయితే మేము కొటేషన్ ద్వారా మీకు డీటెయిల్స్ పంపించి వాటి అమౌంట్ వివరాలన్నీ తెలియజేసి మీకు విత్ ఇన్ షార్ట్ డేస్లో మీకు సప్లై చేయబడుతుంది. ఇలా ఈచర్ ద్వారా మీ అందరికి కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో ఇలా ఈచర్ ద్వారా అయితే మేము డైరెక్ట్ సప్లై చేస్తున్నాము. కొత్తగా షాప్ పెట్టే డీలర్స్ కూడా ఎవరికైనా సరే విత్ రీజనబుల్ ప్రైజెస్ తో మేము వారికి కూడా డీలర్షిప్ ఇచ్చి మా కంపెనీలో మీ డీలర్షిప్ అకౌంట్ యాక్టివేట్ చేసి మీకు మెటీరియల్ సప్లై చేయబడుతుంది. ఇంకపోతే చాలా మంది రైతన్నలు బ్రాండ్ తెలిసిన వాటికి మాత్రమే ప్రయారిటీ ఇస్తూ ఉంటారండి. వాటి గురించి వివరించాలంటే ఫలానా కంపెనీ పేరు చెప్పి అది మాత్రమే బాగుంటుంది అనే అపోహలో చాలా మంది ఉంటారు. యాక్చువల్లీ మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే మన స్వాతంత్ర పోరాట యోధులు ఎంతో మంది వీరమరణం పొందారు, కానీ క్రెడిట్ అంతా కూడా లాస్ట్ ఒక్కరికే ఇచ్చారు. అలా తీసుకుంటే ఎంతమంది మంచి వీరులు ఉన్నారో అలాగే చాలా మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ కూడా మనం చూస్తూనే ఉంటాము. మనం గుర్తించాలి అంతే. మనం గుర్తించకుండా ఒక్కటే మంచి కంపెనీ అనే అపోహలో ఉంటే మాత్రము అది ఎప్పటికీ పక్కన పలానా కంపెనీ మంచిదని మనం తెలుసుకోలేము. సో మీరు కానీ ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో మా భూమి ప్రోడక్ట్ని ఏదైనా సరే PVC కానీ, పోర్టబుల్ స్ప్రింక్లర్ కానీ, మినీ స్ప్రింక్లర్ కానీ, మల్చింగ్ షీట్ కానీ మీరు కానీ గ్రౌండ్ లెవెల్లో ఒక్కసారి పరిచి చూసారంటే మళ్ళీ మళ్ళీ మా దగ్గరికి వస్తారని ఖచ్చితమైన నమ్మకంతో చెప్పగలను. నాణ్యత, నమ్మకం రెండు ఉన్న చోటే భూమి కంపెనీ ఉంటుంది. సో మీ అందరికీ తెలియజేయండి ఏమనగా, మీరు ఒక్కసారి మా ప్రోడక్ట్ని వాడి చూడండి. మీరు కానీ మా ప్రోడక్ట్ని ఒక్కసారి టచ్ చేసి చూస్తే మా ప్రోడక్ట్ని ఒక్కసారి మీరు టచ్ చేసి చూసారంటే ఆ ఫీల్ అనేది మీ మదిలో మెదులుతుందండి, ఇది ఖచ్చితంగా చెప్పగలను. సో మీలో ఎవరికైనా కావాలంటే నా నెంబరు డీటెయిల్స్ అన్ని కూడా మీకు షేర్ చేస్తాను. మీకు కానీ ఎవరికైనా భూమి ప్రోడక్ట్ కావాలనుకుంటే నాకు ఎల్లవేళలా కాల్ చేయొచ్చు. మా ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు సప్లై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ Repati kosam raithulakosam మీ శంకర్. Thank you.